హాయ్ చెప్పు. ఆల్రెడీ ఒక బండి ఒక వికెట్ వేసాను కూర్చొని, దోశ వచ్చేసింది. చాలా రోజులు అయిందనమాట మేము హోటల్కి వచ్చి, అందుకని చాలా డేస్ తర్వాత నేను మా తమ్ముడు పిల్లలు ఇద్దరం హోటల్కి వచ్చాము. మా తమ్ముడికి
అంటే నీకు డైట్ తెలుసా? నీకు డైట్ తెలుసా?
ఏం దానికి నాన్న ఐడియా లేదు నాన్న.
జాండీస్కి.
దోశలు కూడా వచ్చేసాయి నాన్న. నేను అబ్బో దోశలు వచ్చేసాయి రో, ఒక్కొక్కరికి ఒక్కొక్క దోశలు.
మా
సరే తినిపిస్తాను. చిట్టి తల్లికి చిట్టి దో ఒక దోశ, మా తమ్ముడికి ఒక దోశ, మా వరుణయ్యకి ఒక దోశ, ముగ్గురికి మూడు దోశలు చెప్పా అనమాట. అంటే వీళ్ళిద్దరు ఫుల్గా తింటారో లేదో అని డౌట్ కోసం మూడు చెప్పా అనమాట. వీళ్ళు తినకపోతే అది నేను తినాలి తర్వాత అని. ఓకే, మా చిట్టి తల్లి కంటే ఆమె తినిపిద్దాం. ఆల్రెడీ మా వరుణ్ కన్నా తినేస్తున్నాడు కూర్చొని.
తాతని.
నేను పెడతా నాన్న, నేను పెడతా. దోశ చూసారా ఎంత ఉందో, సగం ఉంది. మా వరుణ్ గాని దోశ ఎంత వెరైటీగా ఉంది. తినమా కానీ అన్న చూడ ఫాస్ట్ ఫాస్ట్గా తింటున్నాడు. తిను, ఏది నచ్చితే అది తినరు. క్లారిటీ ఉంది. ఉండారా బిగ్ షర్ట్లు బిక్కాయలు రాళ్ళయా? ఓ I'm ready. అప్పుడెప్పుడో పది రోజుల కిందట పెట్టిన బిగ్ షర్ట్ల గురించి, ఆ తర్వాత ఇప్పుడు వస్తాను మళ్ళీ షర్ట్ల కాడికి. షబ్బబ్బా, పరికంపలు కాలు పెట్టి మొత్తం బరికించుకున్నా. అవునా, ఇదే అండి బిక్కి చెట్టు. నేను వీడియో పెట్టా కదా బిక్కిపళ్ళు చూపించి, చాలామంది కనుక్కున్నారు బిక్కిపళ్ళుని, బిక్కిపళ్ళు బిక్కిపళ్ళు అని. కొంతమంది ఏవో పిచ్చి పిచ్చి పేర్లు చెప్పారు కానీ అవి నాకు అర్థం కూడా కాలేదు వీటికి. ఓ బిక్కి చెట్టు కింద రాలిన బిక్కికాయలు, చెట్టు కింద రాలినట్టు ఎంత తీయ అబ్బా చాలా తీయగా ఉంటాయి. పట్టుకో వీడియో తీ చెప్తా. నేను ఏరుకుంటా చెట్లు. ఇద్దరం కలిసి బిక్కాయల కింద బిక్కాయలు ఏరుకుంటా కూర్చున్నాం. పట్టరా మనం ఊర కుళ్ళిపోయారా కొన్ని కొన్ని.
కుళ్ళిపోవడం కాదు అవి, అవి తోలు పోయినాయి.
అవునా, దండిరాలే కదరా బిక్కిపళ్ళన్నీ.
ఏమి ఉంటాయి కానీ
తోలు మగ్గిపోయిందేనే,
అటు పక్క ఏమైనా ఉన్నాయో చూడు.
చూస్తాను నేను ఎత్తుకుతలే. బిక్కి చెట్టు మొత్తం ఒక రౌండ్ రౌండ్ది చెట్టు అంతా నీట్గా. గడ్డి గాదులు చాలా ఉన్నాయి ఇక్కడ బిక్కి చెట్లు. ఇంకా నేను చాలా బిక్కి చెట్లు చూపిస్తాను మీకు. ఇట్రా ఇడా బిక్కి పండుని ఉడతలు తిన్నాయి చూద్దురా.
మనుషులు ఉడతలు తినేసేటివి. నేను చెప్పాను ఆ ఉడతలు బిక్కిపళ్ళు పడితే రాలితే ఉండనీయవని. ఇగో అద్దో అటు తినేస్తాయి ఉడతలు, ఒక్క గింజ కూడా వదలకుండా చెట్టులో. వాడేమో పరుగో పరుగు జీవాలమ్మడి, నేనేమో చెట్టు కిందనే ఆగిపోయినా బిక్కి పళ్ళ కోసం అని. ఇక్కడ ఒక బుల్లి చెట్టు ఉంది అని దీనికి పండ్లు. అయ్యయ్యో నేనేమో బిక్కి చెట్టు కింద మిగిలిపోయే మా తమ్ముడిని మిస్ అయిపోయానే. ఒరే నన్ను ఏ ఎలుగుబంటి ఎత్తుకుపోతే ఎవడ్రా దిక్కు అటుపోయినవరా రే? మా తమ్ముడు కనిపించట్లే. అజయ్ ఒరే ఎక్కడుండవురా? ఒరే నన్ను ఏ జంతువులన్నా ఎత్తుకుపోతే ఎవడ్రా దిక్కు అట్లా వదిలేసి వెళ్ళిపోతున్నావు నువ్వు. తీయగా ఉన్నాయి. ఇది కూడా బిగ్ చెట్టే కానీ బిక్కాయలు లేవు, మాగిలేట్లో పచ్చికాయలు ఉన్నాయి చెట్టు మీదనే. లేకుంటే ముందర పోయిన పెద్ద ఉడత ఏరక తినుకుంటా పోయిందేమో ఏమన్నా చెట్టు కింద కాయలల్లా. వాతావరణం చూసినారా ఎట్లుందో, నల్లగా మబ్బు పట్టేసింది మొత్తము. ఇక్కడ చూసానేమో బిక్కి చెట్ల కింద బిక్కి పళ్ళు ఏరుకుంటున్నా, వాడేమో జీవాలమ్మడి జీవాలమ్మడి తిరుగుతూ ఉన్నాడు. అజ్జిలో ఏడన ఉన్నాయా బిక్కి పళ్ళు? దొరికినా ఏమన్నా? వాన వాననా? రాని రాని తడుద్దాంలే, పిల్లలు లేరులే భయం లేదు కానీ తర్షణ తర్స్తాం ఏం కాదులే. నువ్వు దర్శాకరే, నువ్వు దర్శకుండా ఉండు ముందు, నేను దర్శనం ఏం కాదు, నేను దిట్టంగా ఉన్నా. ఇక్కడ బిక్కి చెట్లు కాయ, ఇక్కడ బిక్కి కాయలే లేవు, అన్నీ ఏరకపోయినట్టున్నాడు ఇటు బిక్కి మొఖమోడు. చెట్టుకి కాయలు కాసినాయి కానీ ఇంకా మాగలే. పురుగులు చూసారా ఎలా ఉన్నాయో చెట్టు కాయ మీద, బిక్కి కాయల మీద. ఎన్నాళ్ళైందో బిక్కి చెట్ల మొఖాలు చూసి. బిక్కి కాయ, పిందెకాయ, బిక్కి కాయ. అమ్మయ్యా డారా. బిక్కి చెట్టుకి బిక్కి కాయలు ఉన్నాయి కానీ కింద రా.
లేవా?
వర్షం ఎట్టొస్తుందో, ముబ్బు తరుముకుంటుంది వర్షం. వచ్చేసి వచ్చేసి దగ్గరికి వచ్చేసింది, వచ్చింది పో వాన. జీవాలు ఎట్ట పరిగెత్తాయి కూడా తెలియదు ఇంక ఇప్పుడు. పా
చేయాలి మనం కవర్ చేసింది బాగుంది.
దా పా. ఒరే గొర్రెలు కలిసిపోతాయా ఒరే మేకలు. పా పా. వర్షం పడుతుంది పారే తల్లులారా, వచ్చానే వచ్చానే వాన వచ్చానే పారే. నల్లగుండే మేఘాలట్నే వర్షం కూడా కుమ్ముకుంటూ వస్తుంది వెనకమ్మడి. వచ్చేసింది కూడా, చినుకులు కూడా రాలుతున్నాయి కూడా. ఒరేయ్ అవి నీ ఎమ్మటి రావడంలే.
మొత్తానికి మేకలు మొత్తం అమ్మేస్తున్నారు. ఎంత దారుణమైన రోజు ఒకటి వస్తుందని నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. జీవాలు మొత్తం ఖాళీ అయిపోతున్నాయి ఈ రోజుతో. ఇంకా హే షో.